పేరు మీద ఏర్పాటు చేసిన పురస్కారాన్ని రెండు అకాడమీల తొలి అధ్యక్షుల చేతుల మీదుగా తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు, బాద్మి శివకుమార్ గారు, వారిద్దరి చేతుల మీదుగా తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ నేలపైన తీసుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. జడ్చర్ల నేలపైన, ఉమ్మడి మహబూబ్నగర్ నేలపైన బాద్మి శివకుమార్ గారి, శివకుమార్ లాంటి మహానటుడితోటి కలవడం ఒక అదృష్టం. గతంలో కొన్ని సందర్భాల్లో, సమావేశాల్లో కలవడం జరిగింది. ఆ తర్వాత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నా పైన ప్రభావం కల్పించినటువంటి వారిలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి వారు చాలామంది ఉన్నారు. దాంట్లో ప్రధానంగా చెప్పుకోదగ్గ వారు హిమజ్వాల గారు, ఇరివెంటి వెంకటరమణ గారు, అట్లాగే అమ్మంగి వేణుగోపాల్ గారు కూడా వికారాబాద్కు చెందిన వారైనప్పటికీ కూడా అప్పుడే గద్వాల నుండి బదిలీ పైన వచ్చినటువంటి వారు. వారిద్దరూ సంగారెడ్డి లోపల ఏర్పాటు చేసినటువంటి ప్రభావము తక్కువేం కాదు. అంటే విద్యార్థి కవుల పైన చాలా, అంటే మేము ఏంటంటే ప్రతిరోజు సాహిత్యం పైన చర్చించడము, ఇరివెంటి వెంకటరమణ గారి ఇంట్లో కూర్చొని చదువుకోవడము, కాసిం సారు, ఇరివెంటి వెంకటరమణ గారి ఇళ్ళలో కూర్చొని చదువుకోవడం చేసేవాళ్ళం. తర్వాత అప్పుడే ఆ రోజుల్లోనే ధ్వని, సాహితీ అనే పేర్లతోటి ఒక మ్యాగజైన్స్ కూడా వెలువరించడం అనేటువంటి జరిగింది. మరి దానికి ఆర్థికంగా తోడ్పాటు కావాలి కదా అంటే ఏం అవసరం లేదా, మనం చేతితో రాద్దామని మాన్యుస్క్రిప్ట్ మ్యాగజైన్ రాసినాం. అట్లా మేము ఒక 10 మందిని కూర్చుంటే 10 కాపీలు తయారయ్యేటి అట్లా డిస్ట్రిక్ట్ లైబ్రరీలో అక్కడ ఇక్కడ పెట్టేవాళ్ళం. అట్లా హిమజ్వాల గారు, అమ్మంగి వేణుగోపాల్ గారు ఏర్పాటు చేసినటువంటి ప్రభావం అనేది. తర్వాత జడ్చర్ల.